వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఏదైతే పెండింగ్ బకాయిలు ఉందో, మరి అదేవిధంగా పన్నెండవ పీఆర్సీపై ఎన్నో సందర్భాల్లో ఉద్యోగులంతా కూడా విజ్ఞప్తి చేశారు. మరి దసరా వస్తున్న సందర్భంగా కొన్ని వివరాలు అనేది రావడం జరిగింది. ఇప్పటికే చాలా సందర్భాల్లో ఆ కూటమి ప్రభుత్వం కలిసే ముందు మనందరికీ తెలిసిందే, ఉద్యోగులందరికీ కూడా పన్నెండు పీఆర్సీపై అదేవిధంగా పెండింగ్లో ఉన్న ప్రతి ఒక్క సమస్యను కూడా తీరుస్తామని అయితే అన్నారు. మరి ఆ మొదటి అడుగు అనేది ఒక దసరాతోటి కనీసం వేయాలని చెప్పేసి ఉద్యోగులు భావిస్తున్నారు. మరి కొంతమంది విజ్ఞప్తి చేస్తే మరి కొంతమంది అయితే ఏకంగా ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది అతిపెద్ద పండగ కాబట్టి ఉద్యోగులకు శుభవార్త అయితే అందించాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఇరవై ఐదు వేల రూపాయల కోట్లు ఏవైతే ఉన్నాయో ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలను కూడా దసరాలోగా చెల్లించాలని ప్రభుత్వానికి అయితే నవ్యాంధ్ర అసోసియేషన్ ఎవరైతే ఈ యొక్క ఉద్యోగులు ఉంటారో అంటే టీచర్స్ అసోసియేషన్ డిమాండ్ చేసిందనమాట. కుటుంబ అవసరాల కోసం సరెండర్ లీవ్లు ఏదైతే ఉందో ఎన్కాష్మెంట్ పెడితే రెండేళ్లుగా చెల్లించలేదని, చేసిన అప్పులు వడ్డీతో రెట్టింపు ప్రస్తుతానికైతే రెట్టింపు అయ్యాయని కూడా ఈ యొక్క సందర్భంగా అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కరణం హరికృష్ణ, అదేవిధంగా మాగంటి శ్రీనివాసరావు ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా దసరాలోగా ఉద్యోగుల బకాయిలు అయితే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.